ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పంతొమ్మిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దిగుమతి విషయానికి వస్తే ఇక ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది, పెద్దగా మార్పు లేదు. ఇంకా దింపే పనులు అన్ని దింపినా కూడా ఇంచుమించుగా దిగుమతి అయితే నిన్నలాగే ఉంది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారమే, ఇప్పుడు యాక్షన్ స్టార్ట్ అయ్యి ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు అయితే ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇక టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలతో మూడు ఐటాలు అయితే పడడం జరిగింది. ఇక మంచి క్వాలిటీలు ఉంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే క్వాలిటీగా అయితే పడుతుంది. Two hundred rupees two fifty rupees first quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పడింది. One fifty rupees to two hundred two hundred rupees second quality and medium. ఇక ఇప్పటి వరకు అయితే మూడు వందల టాప్ రేటు. ఇంకా యాక్షన్ అయితే చాలా రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.